మన రాజమౌళి Prabhas కాంబినేషన్ లో వచ్చిన ఎపిక్ బ్లాక్ బాస్టర్ సినిమా baahubali 2. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర baahubali 2 సినిమా ఏ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేసిందంటే, ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డుల్ని కొన్ని సంవత్సరాల వరకు ఏ ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా టచ్ చేయలేకపోయింది. ఆ తర్వాత వచ్చిన RRR cinema రికార్డుల్ని బ్రేక్ చేసింది. కానీ నెక్స్ట్ రాబోయే ప్రతి ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా baahubali 2 cinema day 1 records తోనే పోటీ పడుతున్నాయి. baahubali 2 సినిమా అన్ని లాంగ్వేజెస్ లో మొదటి రోజు 218 కోట్ల గ్రాస్ నెంబర్ ని సాధించింది. ఇండియాలోనే ఈ సినిమా 170 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసి ఓవరాల్ గా బాక్సాఫీస్ దగ్గర డే 1 రోజు 218 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన game changer సినిమా సీక్వెల్ మూవీలా కాకుండా పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర భారీ హైప్ తో ఒక నార్మల్ కమర్షియల్ సినిమాలా రిలీజ్ అయింది. game changer సినిమాకి డే 1 రోజు కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర 95 కోట్ల గ్రాస్ కలెక్షన్లతో పాటు ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర డే 1 రోజు మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం 160 కోట్ల మార్క్ ని ఈ సినిమా అయితే టచ్ చేయబోతోంది. సీక్వెల్ కాకుండా ఈ రేంజ్ లో కలెక్షన్లు సాధించడం అంటే మామూలు విషయం కాదనే చెప్పాలి. ఇంకా రీసెంట్ గా బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన మరో pan India cinema Devara. Devara cinema కూడా నార్మల్ కమర్షియల్ సినిమాలా రిలీజ్ అయ్యి పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజెస్ లో మంచి నెంబర్స్ నే సాధించింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా devara సినిమాకి 90 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వస్తే ఓవరాల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర డే 1 రోజు devara సినిమా 150 కోట్ల పైగా గ్రాస్ నెంబర్ ని సాధించింది. devara ఇంకా baahubali 2 game changer సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.